హాయ్ అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్. మీరు చూస్తుంది PALNADU PRAJANADI channel. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే ఒక సామాన్యుడు. ఆయనకి ఎటువంటి అలవాట్లు లేవు, కానీ కొన్ని కారణాల వల్ల, డయాలసిస్ ప్రాబ్లం వల్ల ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఎందుకు ఇలాంటి డయాలసిస్ వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జాకీర్ అన్న, బాగున్నారా?
నమస్తే. బాగున్నాను.
ముందుగా అసలు మీ కుటుంబ నేపథ్యం, మీరు ఎక్కడ నుంచి, మీ ఎక్కడ?
మాది మాచర్లేనండి, లోకలే.
ఓకే
మా నాన్నగారు లేరు, చనిపోయారు. మా మదరు, మా మిస్సెస్, నేను, మా అబ్బాయి.
ఓకే
మేము ప్రజెంట్ మాచర్ల మున్సిపల్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నానండి.
ఓకే. మీరు గతంలో ఏం చేసేవారు?
నేను ఫస్ట్ నేను గవర్నమెంట్ ఫీల్డ్లోకి రాకముందు ఎన్టీవీలో, నేను కూడా మీడియాని, ఎన్టీవీలో గ్రాఫిక్ డిజైనర్గా మెయిన్ స్టూడియో హైదరాబాద్ జూబ్లీహిల్స్.
ఓకే, right, very good. మీకు ఇంట్రెస్ట్?
నాకు చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ సరిగ్గా రాదు, అందుకని మా నాన్నగారిని మా అమ్మగారిని ఒప్పించుకొని అప్పట్లోనే నేను విజువల్ ఎఫెక్ట్స్ కోర్స్ చేసి ఎన్టీవీలో కోర్స్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళాను, నాకు జాబ్ వచ్చింది.
ఓకే.
ఎన్టీవీలోనే గ్రాఫిక్ డిపార్ట్మెంట్లో దాదాపు టూ ఇయర్స్ వర్క్ చేశానండి.
ఓకే
తర్వాత బ్యాడ్ లక్ మా నాన్నగారు చనిపోవడం మూలాన నేను ఇటు అక్కడ జాబ్కి రిజైన్ చేసి ఇక్కడ వచ్చి మున్సిపల్ డిపార్ట్మెంట్లో మా నాన్నగారు ఉద్యోగం నాకు వచ్చిందండి.
ఓకే.
ఫస్ట్ నేను పిడుగురాళ్ళలో జాబ్ వచ్చింది. తర్వాత ప్రమోషన్ మీద ఆర్ఐ లాగా మాచర్ల మున్సిపాలిటీకి ఇక్కడికి ప్రమోషన్ మీద వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్నగా హెల్త్ పాడైపోవడం అనేది జరిగింది.
ఎందుకు అసలు మీకు హెల్త్ ఎట్లా ఇబ్బంది అయింది? మీకు ఎటువంటి అలవాటు లేదా మేము విన్నాము.
అవును, నాకు ఒక్కొక్కటి అలవాటు లేదు. ఇప్పటికీ ఆ మందు కంపెనీ పేర్లు కూడా నాకు తెలియదు, స్మోకింగ్ కూడా లేదు.
డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కూడా లేదు.
అది ఆఫీస్ టెన్షన్స్ అనుకోనివ్వండి, ఏదో మరి తెలియదులే. కానీ రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో వాలంటీర్ల వ్యవస్థ ఇంట్రడ్యూస్ చేసిన రోజు ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో మాట్లాడుతుండగా సడన్గా వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించింది. ఆ మీటింగ్ ఎలానో అయిపోగొట్టి ఇక్కడ మన లోకల్లో హాస్పిటల్కి వెళ్తే అప్పటికి బీపీ రెండు వందల ఇరవై దాకా టచ్ అయింది. అప్పటిదాకా మనకి అంత బీపీ ఎప్పుడు కనిపించలేదు బాడీలో. ఆ బీపీ కనిపించిన తర్వాత మళ్ళీ మేము ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి నరసరావుపేట మహాత్మా గాంధీకి వెళ్ళి అక్కడ చూపించుకున్నాం. అప్పటికే కిడ్నీ డ్యామేజ్ అయింది, దానివల్ల మీకు బీపీ ఎక్కువ ఎఫెక్ట్ అయింది అని చెప్పి మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డయాలసిస్ స్టార్ట్ చేయాలి, లేదంటే మీకే ప్రమాదం అని చెప్పారండి. అప్పటి నుంచి ఇంకా వన్ వీక్లో మేము మొత్తం ప్లాన్ చేసుకుని వెళ్ళి డయాలసిస్ స్టార్ట్ చేసాం.
డయాలసిస్ ఎందుకు వచ్చిందంటారు మీ?
అంటే డాక్టర్లు చెప్పడం ఏంటంటే ఆ బీపీ వల్ల వచ్చింది అంటున్నారు. నేను అనుకోవడం పిడుగురాల్లో ఉద్యోగం చేసినప్పుడు అక్కడ వాటర్ పడకను, అక్కడ వాటర్ మళ్ళీ సాయంత్రాన్ని డైలీ సర్వీస్ చేసేవాడిని. ఇట్లా బయట ఫుడ్ కూడా ఎక్కువ తీసుకునేవాడిని కాదు. మరి ఆఫీస్ టెన్షన్స్ అవనివ్వండి, బయట మరి ఎట్లా వచ్చిందో బీపీ హై ఇంక్రీజ్ అవ్వడం వల్ల అది కిడ్నీ మీద పడి, ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా కానీ మనం ఈరోజు ఎంత సఫర్ అవ్వాల్సి వస్తుంది, ఫ్యామిలీని సఫర్ చేయాల్సి వస్తుందంటే కారణం అది బీపీ వల్లే అని.
డయాలసిస్కి మీకు ఎంత ఖర్చు అవుతుంది?
డయాలసిస్ ఇప్పుడు ప్రజెంటు మనకి ఫస్ట్ నేను ఈ డయాలసిస్ స్టార్ట్ చేసి మహాత్మా గాంధీ హాస్పిటల్లో చేయించుకున్నాను. అప్పుడు per session two thousand five hundred తీసుకున్నాము. అంటే మనం వారానికి మూడు సార్లు డయాలసిస్ చేయాలి ఒక వ్యక్తికి.
నాలుగు గంటలు చేస్తారు. త్రీ దాదాపు వారానికే ఏడున్నర వేలు ఖర్చు అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళడానికి మళ్ళీ అదొక ఖర్చు. మన ఫ్యామిలీ ఎవరో ఒకళ్ళు తోడు ఉండాలి, మనం ఒక్కళ్ళు వెళ్ళలేము అనమాట, నీరసం అయిపోతాం.
ఉమ్. అదే.
దేవుడి దయ వల్ల మనకి గవర్నమెంట్ మంచి పని చేసింది అంటే ఇక్కడ మనకి మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో అపోలో వాళ్ళతో లింకప్ అయ్యి ఫ్రీ డయాలసిస్ ఉంది.
గుడ్.
దానివల్ల నాకనే కాదు చాలామంది నిరుపేదలకి డయాలసిస్ వల్ల ఎంతో మనీ సేవ్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ మనకి ఇక్కడ ఉండడం మూలాన మన మనదే రిమోట్ ఏరియా, ఆల్మోస్ట్ లాస్ట్ ఉంటాం మనం మన జిల్లాలో.
అవును, లాస్ట్. అవును.
మన వెల్దుర్తి కానీ ఇంకా లోపలికి తండా నుంచి వచ్చి ఇక్కడ డయాలసిస్ చేసుకునే వాళ్ళు కూడా నిరుపేదలు కూడా ఉన్నారు.
అవును.
ఇక్కడ పెట్టడం చాలా మాలాంటి వాళ్ళందరికీ చాలా వరం అండి అది మాత్రం.
ఇలాంటి డయాలసిస్ ఉన్న వాళ్ళు ఎలా సఫర్ అవుతారు? మీరు ఆల్రెడీ బా బాధపడుతున్నారు కాబట్టి మీ మీ పెయిన్.
అంటే డయాలసిస్ అంటే ఇప్పుడు నేను పేషెంట్ కాబట్టి నా ఒక్కడితో పోదండి అది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నాకు మా అమ్మగారు, నా మిస్సెస్ వాళ్ళిద్దరూ లేకపోతే నా ఇంట్లో గడవదనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా టాబ్లెట్ల దగ్గర నుంచి నా తిండి దగ్గర నుంచి ఏం తినాలి అంటే డాక్టర్లు చెప్తారు కదా మనకి, ఫలానా ఫలానా తినాలి, ఫలానా అవాయిడ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
అట్లా చేయబట్టే దాదాపు మనం ఒక కొన్ని ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మన డయాలసిస్ స్టేజ్లో ఉన్నా కానీ కొంచెం స్టేబుల్గా ఉండగలుగుతాం. అవేమి లేకుండా మనకి ఇష్టం వచ్చినట్టు తిని తాగి టాబ్లెట్లు వేసుకోకుండా ఉంటే అంటే ఇంకా మన హెల్త్ని మన చేతులారా పాడు చేసుకునే వాళ్ళమే అవుతాం.
ఉమ్.
ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే మా భార్య కానీ మా బావగారు కానీ తీసుకెళ్ళాలి, లేదా మా అక్కగారు కానీ, మా అక్క కూడా ఇక్కడే గవర్నమెంట్ అప్లై చేస్తున్నారు. మేము బయటికి వెళ్ళాలి అంటే ఒక వ్యక్తి ఖచ్చితంగా ఒక డయాలసిస్ పేషెంట్కి సహాయం ఉండాలి.
సహాయం కావాల్సింది కావాల్సింది.
ఎందుకంటే మనకి ఎప్పుడు బీపీ అప్ అండ్ డౌన్ అవుతుందో, ఎప్పుడు షుగర్ లేకపోయినా కానీ ఆ టాబ్లెట్ల మూలంగా డయాలసిస్ పవర్ వల్ల మనకి అప్ అండ్ డౌన్ సడన్గా నీరసం అయిపోయి ఫెయింట్ కింద పడిపోతాం అనమాట.
ఉమ్, అదే.
అందుకని ఒక మనిషి అనే సహాయం అనేది ఒక డయాలసిస్ పేషెంట్కి ఖచ్చితంగా తోడు ఉండాలి. కుటుంబం సభ్యులు ఎప్పుడు మనల్ని అలర్ట్ చూసుకు, మనం ఎంత సఫర్ అవుతామో మనతో పాటు కుటుంబ సభ్యులు కూడా రావాలి హాస్పిటల్లో. మనం ఎన్ని గంటలు స్పేర్ చేస్తామో పాపం వాళ్ళు కూడా మనతో అన్ని గంటలు స్పేర్ చేయాలి, మనకి తినిపించాలి, మన టాబ్లెట్లు వేయాలి, మన కంటికి రెప్పలా కాపాడుకోబట్టే నేను ఇవాళ ఉన్నాను అంటే నా కుటుంబం, మా అమ్మగారు కానీ, నా భార్య కానీ, మా అక్క బావ, మా మామయ్య వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు బన్నుని, వాళ్ళందరూ.
ఉమ్,
నా కరోనా ఎంత డయాలసిస్లో ఉన్నప్పుడు కరోనా కూడా అటాక్ అయింది.
ఉమ్.
దాదాపు ఇక్కడ ఏం ట్రీట్మెంట్ లేదు మనకు, అప్పుడు ఆక్సిజన్ సెటప్ కూడా లేదు మన హాస్పిటల్లో. అప్పుడు అర్ధరాత్రి ఇక్కడ నుంచి మనం గుంటూరు దాకా ట్రావెల్ చేసి అంత అక్కడ గుంటూరు జీజీహెచ్లో కూడా చాలా బాగా చూసుకున్నారు. ఎంత ఇది నుంచి మనం బయటపడుతున్నాం అంటే మెయిన్ ఫ్యామిలీ కారణం. మనం ఎంత పెద్ద డిసీజ్ అయినా జయించాలి అంటే మన ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. ఎట్ the same time మనం కూడా will power అనేది తెచ్చుకోవాలి. మనం ఇది వచ్చింది రేపైనా మనకు బాగుంటుంది, ఇవాళ కంటే రేపు ఖచ్చితంగా బాగుంటుంది, మనకి దేవుడు అనే వాడు సహకరిస్తాడు, మనం దీంట్లోంచి బయటపడతాం అని చెప్ప ఇది will power ఉంటే ఖచ్చితంగా మనం ఎంత పెద్ద డిసీజ్ అయినా జయించవచ్చు.
మీరు ఫుడ్స్ ఏమి తీసుకోవచ్చు?
ఫుడ్స్ అంటే అండి మనకి ఫుడ్ ఏమన్నా తీసుకోవచ్చు. మెయిన్గా పొటాషియం సాల్ట్ అనేటువంటివి ఇంటేక్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
లిక్విడ్ అనేది చాలా రిస్ట్రిక్షన్ ఉంటుంది. మామూలుగా మన సాధారణ వ్యక్తి, అన్ని బాగున్న వ్యక్తి డైలీ ఒక ఐదారు లీటర్లు నాలుగైదు లీటర్ల నుంచి ఎన్నైనా నీళ్ళు తీసుకోవచ్చు, అది జ్యూసులు కానివ్వండి.
ఉమ్. తీసుకోవచ్చు.
మాకు అలా ఉండదు.
ఉమ్, ఉమ్,
మేము ఎంత ఆహ్, మీరు మూడు సార్లు డయాలసిస్ చేయించుకున్న వారానికి రోజుకి లీటరే తాగాలి.
ఉమ్.
అది ఎండాక ఎంత మంచి ఎండాకాలంలో అయినా చెమటలు ఎంత ఇదైనా మీకు ఎంత దప్పికేసినా కానీ మనం ఆ లీటర్లోనే సరిపెట్టుకోవాలి. మీ టాబ్లెట్లు దాంట్లోనే సరిపెట్టుకోవాలి. టీ కాఫీ అన్న అలవాటు ఉన్నా ఆ లీటర్లోనే మీరు తగ్గించుకుంటూ రావాలన్నమాట. అంత జాగ్రత్తగా ఉంటే మన ఓవర్ ఫ్లూయిడ్ అయిపోయి మనకి ఆయాసం అయి వస్తుంది. మనకి ఆయాసం ఒక్కసారి వచ్చింది అంటే డయాలసిస్ పేషెంట్కి మనం ఇక్కడ ఏం చేయలేం. మళ్ళీ డయాలసిస్ పెట్టి చేస్తేనే ఆ ఆయాసం అనేది తగ్గుతుంది. ఎన్ని ఇంజక్షన్లకి తగ్గదండి. అందుకని మనం ఫుడ్ డైట్లో కూడా పొటాషియం, సాల్ట్ ఇంటేక్ అవి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ, ఫ్లూయిడ్ ఇంటేక్ అనేది జాగ్రత్తగా చూసుకుంటే డయాలసిస్ పేషెంట్ కొంచెం స్టేబుల్గా ఉంటారు ఎన్ని రోజులు.
ఓకే, ఈ డయాలసిస్ పేషెంట్కి వన్ మంత్ ఎంత ఖర్చు వస్తుంది బ్రదర్?
అంటే అండి మనకి ఇంకోటి గాడ్స్ గిఫ్ట్ ఏంటంటే ఇక్కడ డయాలసిస్ సెంటర్ ఉండడం వల్ల ప్రతి డయాలసిస్ సెషన్కి మనకి ఒక పేషెంట్కి రెండు వేల రూపాయలు ఆదా అయినట్టే.
ఓకే,
అదే మనం మన ఊర్లో లేదు వేరే ఊరికి వెళ్ళాలనుకోండి, ప్రతి డయాలసిస్ సెషన్కి రెండు నుంచి ఐదు వేలు దాకా పెట్టాల్సిన సందర్భాలు కూడా వస్తాయి మన పరిస్థితిని బట్టి. అందుకే మనకి దాదాపు టాబ్లెట్లు చాలా హెవీ కాస్ట్ ఉంటుంది. ఒక్కొక్క టాబ్లెట్ వచ్చి వంద నుంచి నూట ఇరవై రూపాయలు ఉన్న టాబ్లెట్ ఉంటుంది. దాదాపు అట్లాంటి మనకి ఉదయం ఒక నాలుగైదు, ఈవినింగ్ ఒక నాలుగైదు ఉంటాయి ప్రతి ఒక్క డయాలసిస్ పేషెంట్కి. అందుకని ఇంకోటి ఏంటంటే do government మనకి ఫ్రీ డయాలసిస్ పెట్టి చాలా హెల్ప్ చేస్తుంది. అలాంటి వాళ్ళందరికీ అదొక వరం. గవర్నమెంటు డయాలసిస్ పేషెంట్లకి పదివేలు పెన్షన్ ఇస్తుంది, అదొక మంచి బెనిఫిట్. ఇంకోటి ఏంటంటే ట్యాబ్లెట్లు కూడా మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇట్లాంటి డయాలసిస్ సెంటర్ ఉన్న చోట్ల కూడా ఏర్పాటు చేస్తాయండి. చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ మాకు ప్రతి నెల శాలరీ వస్తుంది బై గాడ్స్ గిఫ్ట్. అందరికి అలా ఉండదు కదా.
అవును
చాలామంది నిరుపేద చేతుల చేతి చేయి పని చేసుకుంటేనే ఆ రోజు కూలీ వస్తుంది. అట్లాంటి వాళ్ళని కూడా ప్రభుత్వం ఇచ్చే ఆ పదివేలు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి, కాదనట్లేదు.
అవును.
కానీ ఆ పదివేలలో దాదాపు ఏమన్నా చిన్న ఇన్ఫెక్షన్ వచ్చి ఒక కిడ్నీ పేషెంట్ ఒక హాస్పిటల్కి వెళ్ళారంటే ఓపీ దగ్గర నుంచి మళ్ళీ బయటకు వచ్చేదానికి ఒక ట్రిప్కే పాతిక వేలు ముప్పై వేలు అయిపోతాయి. అందుకే గవర్నమెంట్ ఒక్కసారి మంచి మనసుతో ఆలోచించి, మీరు పెన్షన్ ఇస్తున్నారు, ఫ్రీ డయాలసిస్ చేస్తున్నారు, కంటికి రెప్పలా డయాలసిస్ పేషెంట్లు కాపాడుతున్నారు కాబట్టి చిన్న మన పెద్ద మనసు చేసుకొని మాతో అందరికీ ఫ్రీగా టాబ్లెట్లు అనేది ఏర్పాటు చేస్తే దాదాపు ప్రతి నెల ప్రతి ఒక్క డయాలసిస్ పేషెంట్కి దాదాపు ఆరు ఏడు వేల రూపాయలు మనం సహాయం చేసినట్టు అవుతుంది.
ఇలా మెడిసిన్ ఫ్రీగా ఇస్తే మీకు ఆ వచ్చే పదివేల రూపాయలు కొద్దిగా బెనిఫిట్ ఇంట్లో వాళ్ళకి.
అంతే. చాలా ఇంటో ఇప్పుడు మనం టాబ్లెట్లు వేసుకుంటాం, ఒక్కోసారి మనం ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా సడన్గా జ్వరం వస్తుంది.
అవును అవును,
ఆ జ్వరానికి ఆ ఇన్ఫెక్షన్ కంటే మన లోకల్ డాక్టర్లు ఎవరు ట్రీట్ చేయరు, నువ్వు కిడ్నీ పేషెంట్ కదా భయపడతారు మనల్ని చూడంగానే.
చేయరు. అవును, భయపడతారు ఏదైనా ఇబ్బంది అయితే. అవును.
ఏమన్నా మనం ఏమి ఇస్తే రియాక్షన్ అవుతే వాళ్ళు మళ్ళీ మనల్ని అంటారు అన్న ఉద్దేశం.
ఉమ్, అవును. ఉమ్,
మనం ఖచ్చితంగా నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. గవర్నమెంట్ ఇట్లా డయాలసిస్ సెంటర్ దగ్గర ఉన్న చోట ఒక మంచి నెఫ్రాలజిస్ట్ని కూడా మాకు కేటాయిస్తే ఈ ట్రావెలింగ్, ఎందుకంటే అంటే మనం లాస్ట్లో ఉన్నాం, మాచర్ల నుంచి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, ఆయాసం వచ్చినా, లేదా హార్ట్ అటాక్ ఏమన్నా ఇట్లాంటి చిన్న చిన్న పెద్ద సీరియస్ ఇష్యూలు వచ్చినప్పుడు మనం మన ఊరు నుంచి నరసరావుపేట చేరుకోవాలన్నా గంటన్నర రెండు గంటలు పడుతుంది.
అవును.
గుంటూరు వెళ్ళాలంటే దాదాపు మూడు గంటలు పడుతుంది. అదే ఇక్కడ మనకి ఎమర్జెన్సీ మెడిసిన్స్ కానివ్వండి, ఇంజక్షన్లు కానివ్వండి, స్టాఫ్ ఒక నెఫ్రాలజిస్టు ఒక కార్డియాలజిస్ట్ని పెడితే మా డయాలసిస్ పేషెంట్లకనే కాదు, మన దగ్గర ఉన్న చుట్టూ ఉన్న వెల్దుర్తి సిరి ఈ తండాల్లో ఉన్న కానీ మన ఈ గిరిజన ప్రాంతాల ప్రజలందరినీ కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
ఈ డయాలసిస్ పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలా నిన్న కూడా మనం ఒక ఈటీవీలో వార్త చూసాం, సీసీఎంబి అని చెప్పి మాలిక్యులర్ రీసెర్చ్ అని చెప్పి ఒకటి జరుగుతుందండి.
ఉమ్, ఉమ్,
నేను కూడా స్టెమ్ సెల్ థెరపీ ఈ వ్యాధి వచ్చిన కొత్తలో గుజరాత్ అహ్మదాబాద్లో దాదాపు మూడున్నర లక్షలు ఖర్చు చెప్పి నేను స్టెమ్ సెల్స్ థెరపీ చేయించాను.
ఉమ్, ఉమ్,
కానీ అది మనకి అంతగా ఉపయోగపడలేదు అనమాట.
ఉమ్.
స్టేబుల్ చేసింది, మళ్ళీ నెఫ్రాన్స్ని పుట్టించలేకపోయింది. మన కిడ్నీలో ఉండే ఆ నెఫ్రాన్సే ఆ జల్లెడలాగా పనిచేసి మనకి యూరిన్ అవుట్పుట్ ఇస్తాయి అనమాట. రక్తం మొత్తం శుద్ధి చేసి మనకి యూరిన్ అవుట్పుట్లో ఒంట్లో ఉన్న మలినాలని బయటికి వెళ్తాయి. అది ఇంకా ప్రయోగ దశలో ఉంది. మొన్న రీసెంట్గా ఎలుక మీద కూడా ఆ ప్రయోగం చేశారు. ఆ ప్రయోగం సక్సెస్ అయింది. ఇప్పుడు మనిషి మీద చేస్తున్నాం అని చెప్పి డాక్టర్లు అంటున్నారు. అది కనుక సక్సెస్ అయితే, ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వైద్య దీంట్లో ఓన్లీ డయాలసిస్ ఒకటే మాకున్న ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్.
లేదు అంటే ట్రా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి అంటే ప్రస్తుతం ఉన్న భారతదేశం మొత్తంలో ఉన్న రూల్స్ ప్రకారం ఒకటి రిలేషన్స్ ఇవ్వాలి.
కిడ్నీలు.
ఒకటి మనల్ని కన్నా తల్లిదండ్రులైనా, మనం కన్నా బిడ్డలైనా, భార్యకి భర్త అయినా, భర్త భార్య, లేదంటే మన సిబ్లింగ్స్ అన్నదమ్ములు, అక్కా చెల్లెలు, వీళ్ళే ఇవ్వగలం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇవ్వగలం.
బయట వ్యక్తి ఇప్పుడు పలానా ఇప్పుడు మీరు నా ఫ్రెండ్, మీరు నాకు వాలంటరీగా నేను ముందుకు వచ్చి ఇస్తానన్నా కానీ ఉండదు.
ఉమ్. ఇల్- అది ఇల్లీగల్.
రిలేషన్ మనం కమిటీకి రాయాలి.
కంప్లీట్ అయ్యారు. అవును.
ఒక ప్రతి జిల్లాకి ఒక జీజీహెచ్ల కమిటీ ఉంటుంది, కమిటీకి పెట్టాలి ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళు అన్నీ చూసుకొని వీళ్ళు డబ్బులు అమ్మట్లేదు, బయట కిడ్నీ రాకెట్లు మొత్తం జరుగుతున్నాయి మనం చూస్తున్నాం కదా, అందరూ లక్షలకు అమ్ముకుంటున్నారు అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ యొక్క రూల్స్ని చాలా స్ట్రిక్ట్ చేసిందండి.
ఉమ్, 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 ఉమ్,
అందుకే మాలాంటి వాళ్ళు ఏంటంటే ఒకటి కుటుంబంలో ఇప్పుడు నా మా మిస్సెస్ది వేరే బ్లడ్ గ్రూప్, మా అమ్మగారు ఉన్నారు, తనకేంటంటే బీపీ, షుగరు, థైరాయిడ్ అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కిడ్నీ దాత అనేటువంటి వాడు మనకిచ్చే ముందు తనకి ఎటువంటి డిసీజెస్ ఉండకూడదు అనమాట.
ఉమ్. అవును.
ఎందుకంటే తన రెండు కిడ్నీల్లో మనకు దానం చేసి మన పునర్జన్మను ఇచ్చినప్పుడు కూడా తను లైఫ్ లాంగ్ తను కూడా హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశంతో డాక్టర్లు ఏం చేస్తారంటే తనకి ఏ ఒక్క రిమార్క్ లేనప్పుడే తన కిడ్నీ మనకి ఇవ్వడానికి యాక్సెప్ట్ చేస్తారు.
ఉండాలి. ఉమ్,
అందుకని మనకి కమిటీ వ్యవస్థ అని పెట్టి గవర్నమెంట్ కూడా చాలా పకడ్బందీగా చేస్తుంది. అందుకని మేమే ఇది చేస్తామంటే జీవన్దాన్ అనే దాంట్లో కూడా మన పేర్లు రిజిస్టర్ చేస్తామండి.
ఉమ్.
ఎప్పుడైనా బ్రెయిన్ డెడ్ కేసులు వస్తాయి కదా, దాంట్లో వాళ్ళ కుటుంబం వాళ్ళ లంగ్స్ కానీ కిడ్నీ, హార్ట్ అవి డొనేట్ చేయడానికి ముందుకు వస్తుంది చాలామంది.
అదే. ఉమ్.
అట్లా వచ్చినప్పుడు మనం రిజిస్టర్ చేయించుకొని ఉంటే మనలాంటి వాళ్ళకి అదొక లైఫ్ అన్నమాట.
లైఫ్.
మనకి కుటుంబ సభ్యులు ఎవరు మ్యాచ్ కానప్పుడు, ఎవరు మనకి ఇవ్వలేనప్పుడు, డయాలసిస్లో మనం రో ప్రతిరోజు ఎంత అవస్థ పడుతున్నప్పుడు ఉన్న మనకి మంచి వరం ఏంటంటే జీవన్దాన్.
ఉమ్, చు-
దాంట్లో మనం ఏ పేషెంట్ అయినా రిజిస్టర్ చేయించుకుంటేనండి మన సీరియల్ వచ్చినప్పుడు మనతో మన సీరియల్ మన బ్లడ్ గ్రూప్తో సరిపోలిన మ్యాచ్ వచ్చినప్పుడు మనం వెళ్ళి మన సీరియల్ వచ్చి ఆ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్గా అయ్యే ఖర్చులు మనం బేర్ చేస్తే మనం ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
మళ్ళీ దీంట్లో నుంచి బయటపడవచ్చు, మనం హ్యాపీగా మన ఫ్యామిలీతో మన లైఫ్ లీడ్ చేయొచ్చు.
ఓకే, మీరు ఎంత సఫర్ అయ్యారు, యువతకి మీరు ఎలాంటి సందేశం చెబుతారు? ఎందుకంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఎలా ఉండాలి?
ఒకటండి, ఒకటి మెయిన్ ఏంటంటే ఒకప్పుడు ఇప్పుడు నాకు ముప్పై రెండు ఏళ్ళు, తొంభై మూడు ఆగస్టు పదిహేను నేను నా బర్త్డే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నా ఈ ముప్పై రెండేళ్ళు కదా, ఒక పదేళ్ళు వెనక్కి వెళ్ళి చూస్తే బిర్యానీ అనేది, పలావ్ అనేది ఎప్పుడు తినేవాళ్ళే కాదు.
ఉమ్. అవును.
ఆ టిఫిన్లు కూడా బయట తినేవాళ్ళు. ఇంట్లో అమ్మ చేస్తేనే తిన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బిర్యానీలు కూడా ఎప్పుడో చుట్టాలు వస్తేనో, ఆ ఇంట్లో అమ్మ చేస్తేనో బయట హోటల్ మొఖాలు చూసిందే లేదనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడు ఎలా అయిందంటే యువత, యువతని కాదు పెద్దలు అందరూ కూడా అదొక ఫ్యాషన్ అయిపోయింది. బయట తినకపోతే ఏమనుకుంటారు అన్న ఉద్దేశంతో నెలకి పదిసార్లు బయటికి తింటున్నాం.
బయట ఫుడ్. ఉమ్, ఉమ్,
ఇంట్లో తక్కువ తింటున్నాం, బయట ఎక్కువ తింటున్నాం. దానికి తోడు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ధూమపానానికి, మద్యపానానికి అలవాటు అయ్యారు.
ఉమ్,
మనం ఇప్పుడు నాకు కరోనా వచ్చి దేవుడి దయ వల్ల అల్లా నన్ను బయటపడేశాడు.
ఉమ్.
అంత ఇదిగా ఇంత పెద్ద డిసీజ్ నేను తీసుకొని బేర్ చేస్తూ కూడా కరోనా నుంచి బయటపడిన కారణం మెయిన్ ఒకటండి, బ్యాడ్ హ్యాబిట్ లేకపోవడం.
లేకపోవడం వల్ల.
కి మనకి ధూమపానం, మద్యపానం ఉంటేనండి మనకి ఇటువంటి పెద్ద డిసీజెస్ ఏమైనా వచ్చినప్పుడు మనకి దానివల్ల మన ఆర్గాన్స్ సగం పాడైపోయి ఉంటాయి.
ఉమ్. పాడైపోతాయి. అవును.
దా ఈ డిసీజ్ వచ్చినప్పుడు ఇంకా సగం పాడైపోయి, అట్లాంటప్పుడు మన ధూమపానం, మద్యపానం, గుట్కాలు, వేస్ట్ ఇట్లాంటివి మొత్తం ఉందనుకోండి, మనకి ఏమైనా డిసీజ్ వచ్చినప్పుడు మన శరీరం మనం తట్టుకోలేదన్నమాట.
ఉమ్,
ఖచ్చితంగా మనం చాలా పెద్ద నష్టమే జరుగుతుంది. అందుకని బయట తిండి ఏదో తప్పని పరిస్థితుల్లో తీసుకోవాలండి. కూల్ డ్రింకులు కూడా ఒంటికి అంత మంచిది కాదు. అసలు మద్యపానం అనేది అస్సలు మంచిది కాదు. అది మనం ఎంత అలవాటు ఉన్నోళ్ళు ఎంత చిన్నంగా అలవాటు తప్పించుకుంటే అంత మంచిది. అసలు అలవాటు లేనోడు చేసుకోకపోవడమే మంచిది. ఒకసారి నన్ను చూడండి, ఏం అలవాటు లేకపోతేనే ఎంత దూరం వచ్చి ఎంత సఫర్ అవుతున్నాను.
ఉమ్.
మీరు ఒకసారి మనకు నమ్మి మనల్ని కన్నా తల్లిదండ్రులు, భార్య, పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు. ఒక్కసారి మనకేమైనా అయ్యి మనం అడ్డం పడితే మనం వాళ్ళ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ మొత్తం ఎంత సఫర్ అవుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించి చూస్తే మీకు మద్యపానం బా ధూమపానం వైపు వెళ్ళాలనిపించదు. ఒకసారి నన్ను చూసి తెచ్చుకుని ఎంత సఫర్ అవుతున్నా, డయాలసిస్ అనేది ఎంత ఇది, క్యాన్సర్ ఎంత ప్రాణాంతకమో డయాలసిస్ అనేది కూడా అంతే. ప్రతిరోజు మనం చస్తూ బతకడమే. దేవుడు ఇంకా డయాలసిస్ అనే మిషన్ కనిపెట్టాడు కాబట్టి మనం బతుకుతున్నాంలే, కానీ క్యాన్సర్ ఎంత ప్రాణాంతకం ఇది కూడా అంతే ప్రాణం. దయచేసి ఎటు చెడు వ్యసనాల జోలికి పోకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీని ఒక్కసారి కన్న తల్లిదండ్రుల్ని, మనల్ని పెళ్లి చేసుకున్న భార్య, మనం కన్న బిడ్డల్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి చాలు. అప్పుడు మీకు ఏ చెడు వైపు కూడా మనసు వెళ్ళదు. తిండి విషయంలో, తాగే విషయంలో నీళ్ళు కూడా మీరు చాలా వరకు ఒకే నీళ్ళని తాగడం అలవాటు చేసుకోండి. బయట ఆ మినరల్ వాటర్ కూడా మనకి దాదాపు ఊరి నిండా ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగుల్లాగా ఈ ప్లాంట్స్ వచ్చాయండి.
ఈ మధ్య మినరల్ వాటర్ తాగడం వల్ల కూడా కొద్ది-
దాంట్లో స్వీట్నర్ కలుపుతున్నారు, మినరల్స్ ఏ పడితే కలుపుతున్నారు.
ఉమ్, అవును.
అవి కూడా మనం ఒకే వాటర్ అనేది అలవాటు చేసుకుంటే ఒంటికి ఫస్ట్ ఫస్ట్ మనకి కిడ్నీ మీద లోడ్ అనేది పడకుండా ఉంటుంది. మనం సాధారణ వ్యక్తి మినిమం త్రీ ఫోర్ లీటర్స్, కొంతమంది స్టైల్ కోసం నీళ్ళు తాగరు, మనం అదేదో ఇదిలాగా కూల్ డ్రింకులు తాగి మేనేజ్ చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
అది చేయడం కూడా చాలా మన ఒక కిడ్నీతే పోదండి. ఒక్కసారి మన కిడ్నీ డ్యామేజ్ అయింది అంటే మనం నీళ్లు తక్కువ తీసుకోవాలి. ఒక రోజుకి ఒక లీటరే తాగాలి మేము.
డయాలసిస్ పేషెంట్. మీరు నీళ్లు తాగడం ఎప్పుడైతే తగ్గించేస్తారో ఒక కిడ్నీతో కాదు, గుండె మీద, లంగ్స్ మీద మన హైడ్రేషన్ తగ్గిపోద్ది, ఒళ్ళంతా ఇది పొడిబారిపోతూ ఉంటుంది, ఎక్కడికక్కడ ఆర్గాన్స్ అన్నిటి మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. అంత దూరం మనం తెచ్చుకోకుండా ఉండాలంటే మనకి ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నప్పుడే మనం కాస్త కష్టపడి బయట తిండ్లు మానుకొని ఎప్పటికప్పుడు నీళ్ళు తాగుకుంటా, ఎప్పటికప్పుడు మెయిన్ అండి ఇప్పుడున్న యువత పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు రాగానే ప్రతి ఆరు నెలలకు ఒకసారి కనీసం క్రియాటిన్ అనే ఒక చిన్న టెస్ట్ ఉంటుంది, వంద రూపాయలతో అయిపోతుంది. నాకు తెలియక నా హెల్త్ పాడేంత వరకు ఒక క్రియాటిన్ అనే పదార్థం ఉంటుంది ఒంట్లో, ఆ క్రియాటిన్ చూసుకుంటేనే మీకు అర్థమైపోయింది. క్రియాటిన్ ఒకటిన్నర నుంచి రెండు లోపు ఉండాలి ఒక మనిషికి, బాగున్న సాధారణ వ్యక్తికి. అది రెండు దాటింది అంటే ఆల్మోస్ట్ కిడ్నీలో యాభై శాతం డ్యామేజ్ అయిపోయినట్టే. ఆ కిడ్నీ డ్యామేజీ ఉన్నది లేనిది ఇవాళ రేపు మన బయట తిండ్లకి అనేది వంద రూపాయల ప్రతి వ్యక్తి, లేడీస్ అయినా జెంట్స్ అయినా పాతిక ముప్పై ఏళ్ళు తగిలాక ఒక్కసారి మీరు ప్రతి ఆరు నెలలకు ఒకసారి బీపీ, షుగరు, క్రియాటిన్ టెస్ట్ అని చేయించుకుంటే మనకి లైఫ్ చాలా బాగుంటుందండి. మనం ఎంత దూరం వచ్చి సఫర్ అవ్వాల్సిన పని ఉండదు. ఎప్పటికప్పుడు అలర్ట్గా మనం మెడికల్ చెకప్లు అవి చేసుకుంటే మన ఫ్యామిలీతో పాటు మనం కూడా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
ఓకే బ్రదర్, మీకు ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ మీరు ఒక పక్క డ్యూటీ చేసుకుంటా మీరు ఏం టైం సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటున్నారు, దీనివల్ల మీకు ఎలా ఉంటుంది మనసు ఆహ్లాదకరం?
అంటే ఒకటి నేను మీడియాలో పనిచేశాను కాబట్టి అందులో మా తాతయ్య గారు ఈయన మస్తాన్ అలీ గారు, మా మామయ్య గారు కూడా కౌన్సిలర్ లాగా చేస్తున్నారు ఇక్కడ ఇరవై తొమ్మిదో వార్డు.
ఓకే.
మా ఫ్యామిలీ కూడా పొలిటికల్ నేపథ్యం కుటుంబం. మా ఇంట్లో కూడా మా అక్క కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్. అట్లా ఏంటంటే మాకు మామూలుగా స్మా సామాజిక స్పృహ అనేది ఒకటి ఉంటుంది. అదే ఎక్కువ మనకు తెలిసిన విషయాన్ని నలుగురితో పంచుకోవాలా, ఒక మంచి విషయం. నేను సఫర్ అయినట్టు ఇంకొకడు సఫర్ అవ్వకూడదు, హ్యాపీగా ఉండాలి ఫ్యామిలీతో, కన్న తల్లిదండ్రుల్ని, భార్య పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలన్న ఉద్దేశంతో నేను నాకు తెలిసిన విషయం అన్నీ షేర్ చేస్తూ ఉంటాను.
చూస్తుంటే ఆల్రెడీ నేను మీ ఫాలో అనిపిస్తుంది, అందుకని మీకు ఇక్కడ దాకా వచ్చా. ఎందుకంటే మీరు రోజు ఆరోగ్య స్థితిలో పెడుతుంటారు, మనిషి ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలా, మనిషి మనతో విలువలతో ఎలా బతకాలి పెడుతూ చూస్తూ ఉంటారు.
అదే అవునా
అది చూసే మేము ఇక్కడ దాకా వచ్చాము. మీ ఇంటర్వ్యూ నాకు ఇంట్రెస్ట్ అనిపించింది.
అవునవును మీ మీ వీడియోలు కూడా మీ PALNADU PRAJANADI శాటిలైట్ ఛానల్కి తక్కువ కాకుండా మంచి వ్యూస్తో దూసుకుపోతుంది. మీరు కూడా త్వరలో శాటిలైట్ ఛానల్ అంతా రేంజ్ నెట్వర్క్ స్థాప అంతవరకు చేరుకోవాలని, ఇక్కడ యువతకు కూడా మీరు కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఓకే, thank you brother. మీకు ఖచ్చితంగా ఆరోగ్యం బాగుండాలి, భగవంతుడు మీకు మంచి ఆయుష్ ఇవ్వాలని కోరుకున్నాం.
Thank you, thank you అండి.
Thank you.
Thank you, thank you, thank you, thank you.
ఇంకోసారి కలుద్దాం.